తీరుని వల్ల, నేను మంచి చేయలేకపోవడం వల్ల అక్కడ ఉండలేకపోయి జనాల్లోకి రావాలని నిర్ణయించుకొని మీ ముందుకు వచ్చానన్న. ఇందులో భాగంగా రైల్వే కోడూరుకి ఒక ఎడ్యుకేటెడ్ మంచి చేయాలనే ఒక ఉద్దేశంతో ఇప్పుడు వరకు నాలుగు సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాం, ఎలా పరిపాలిస్తున్నారు, ఎవరు ఇక్కడ ఉంటున్నారు, ఎవరు నడిపిస్తున్నారు, ఈ కోడూరుని ఎందుకు డెవలప్ చేయట్లేదు అని క్షుణ్ణంగా పరిశీలించి ఇక్కడికి వచ్చి ఒక మంచి నాయకుడి నాయకత్వంలో పనిచేసి నా అన్నలకి అన్నలకి తమ్ముళ్ళకి అక్కలకి చెల్లెలకి అందరికీ భరోసాగా ఉండి ఒక ధైర్యాన్ని ఇవ్వాలి. సో దీనికి కారణమైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీడియా మిత్రులకి నేను చెప్పాలనుకుంటున్నటువంటి మెసేజ్ ఈరోజు ఏంటంటే, కోవర్ట్ అని చెప్పి ఒక మెసేజ్ని జనాల్లోకి తీసుకెళ్తున్నారు. అలా తీసుకెళ్ళడం వల్ల వాళ్ళ వల్ల ఉద్దేశాలు ఏంటి వైఎస్ఆర్సీపీకి అనేదాన్ని వివరించడానికి మాత్రం ఈ ప్రెస్ మీట్ పెట్టామన్నా. ఈరోజు ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం చూస్తూ ఉన్నాం, అందరికీ తెలుసు డెవలప్మెంట్ అంటే ఏంటి. అందరూ అనుకుంటున్నారు యూత్ని ఎవరు ఎంతమంది ఉపయోగించుకోగలిగారు, ఇక్కడ యూత్ని ఏం చేస్తున్నారు, లేజీగా తయారు చేస్తున్నారు, వీళ్ళ కార్యకర్తల్లాగా వాడుకుంటున్నారు. ఎవరన్నా ఒక ఎడ్యుకేటెడ్ పీపుల్ వచ్చి ముందుకు వచ్చి ఒక సోషల్ యాక్టివిటీ చేస్తూ ఉంటే వాళ్ళని ఆపేస్తున్నారు. అంటే ఒక కోడూరు అనేది ఒక జిల్లాకి రాష్ట్రానికి ఒక ఇన్కమ్ సోర్స్ లాంటిది. దీన్ని తెలియకుండా ఒక కోడూరు అనే ఒక నియోజకవర్గం డెవలప్మెంట్ బయటకు తెలియకుండా చేయడానికి వైఎస్ఆర్సిపి కంకణం కట్టుకుంది. దాన్ని ఈ సంఖ్యల నుంచి బయటకు రావాలంటే ఒక ఎడ్యుకేటెడ్ రావాలి, డెవలప్మెంట్ చేసి చూపించాలి. నాలుగు సంవత్సరాల్లో చేయలేనిది ఒక వ్యక్తి చేయగలడని ఒక నమ్మకాన్ని కల్పించాలి, జనాల్లోకి వెళ్ళాలి. దానికి ముందుగా ఇలాంటి పనులు చేయాలంటే ఎక్స్పర్ట్స్ కావాలి. ఎలా IT రంగంలో కావచ్చు, కార్పొరేట్ సంస్థలో కావచ్చు, ఇండస్ట్రీ కాంటాక్ట్స్ కావచ్చు, ఎక్స్పోర్ట్స్ రంగంలో కావాల్సినటువంటి కాంటాక్ట్స్ కావచ్చు, ఇవన్నీ మనకు కోడూరుకి చాలా ముఖ్యమన్న. ఇందులో భాగంగా నేను ఈ గవర్నెన్స్లో పనిచేసేటప్పుడు ఆల్మోస్ట్ ప్రతి ఆఫీసర్స్ని కలిశాను, ప్రతి నాయకుల్ని కలిశాను. వాళ్ళ యొక్క ఉద్దేశాలు ఎలా ఉండేటి అంటే, మాకు ఏదైనా డెవలప్మెంట్ చేయండి, మన ఏరియాని డెవలప్ చేయండి అనే ఉద్దేశాలు నాకు కనిపించలేదన్న. వాళ్ళకి కావాల్సింది బెనిఫిట్స్. ఎలాంటి బెనిఫిట్స్ అంటే వాళ్ళు దాచుకోవడానికి, దోచుకోవడానికి ఏమన్నా మార్గాలు ఉన్నాయా అంటే, మీకు ఎంతమందికి సిఎస్ఆర్ అనే యాక్టివిటీస్ తెలుసో నాకు తెలియదన్నా. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీస్ అంటే వెనకబడినటువంటి వర్గాలకి మనం చేయూతనిచ్చి వాళ్ళని ముందుకు తీసుకువెళ్ళాలి అనే ఒక మంచి ఆర్గనైజేషన్ అన్న సిఎస్ఆర్ అనే ఒక ఆర్గనైజేషన్. మన ఊరిలో సిఎస్ఆర్ అనే ఒక ఆర్గనైజేషన్ ద్వారానే మొదలు పెట్టానన్న. నేనే ఎందుకు రావాలి, నేనే ఎందుకు చేయాలి అనే ఒక ఆలోచన ఎప్పుడు కలిగిందంటే, రెండు స్టేట్లో హెడ్గా ఉన్న వ్యక్తిని నేను చదువుకున్నటువంటి స్కూల్ని, ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ లేనటువంటి విలేజ్ని, మినిమం సదుపాయాలు లేనటువంటి హాస్టల్స్ని డెవలప్ చేసే క్రమంలో నాకు ఎటువంటి ఇబ్బందులు కలిగాయో మీ అందరికీ ఈరోజు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మన ఏరియాలో ఎవరన్నా డెవలప్ చేస్తే ఒక నాయకుడు ఏం చేస్తాడు? మీరు డెవలప్ చేయండి, మీకు మేము అండగా ఉంటాం అని చెప్తాడు. వద్దు వద్దు, మేమే చేయాలి, మీరు చేస్తే మీకు సమస్యలు వస్తాయి, మీరు చేస్తే మీకు కేసులు వస్తాయని నాకు ఒక భరోసానిచ్చారు. ఎలాంటి భరోసా అంటే, నువ్వు లైఫ్లో బయటికి రాలేవు అని చెప్పి నాకు ఒక భరోసా అంటే నా మీద కేసులు వేశారు. అంటే ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, కోవిడ్ అనే దానికి ముందు మీకు కొన్ని విషయాలు తెలియాలి కాబట్టి చెప్తున్నాను. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మూడున్నర సంవత్సరం నాలుగు సంవత్సరాలలో నా కేసు ఉందన్న. నేను ఒక చిన్న పెట్టి కేసు కూడా లేకుండా ఒక సంస్థలో పనిచేసిన వాడిని. ఆ కేసు విడుదల కూడా పదహారో తేదీ విడుదల వచ్చింది నాకు. ఈ పదహారో తేదీ అన్న ఈ మంత్. నా తమ్ముడు కూడా ఇక్కడే ఉన్నాడు, ఆయన కూడా హైర్ ఎడ్యుకేటెడ్, ఆయన కూడా ఫారెన్కి వెళ్ళి హైయర్ ఎడ్యుకేషన్స్ కోసం వెళ్ళాలనుకుంటే తన పాస్పోర్ట్ను కూడా రానియకుండా అడ్డుపడ్డారు. ఇవన్నీ ఎందుకు జరిగాయంటే నేను ఎవరికి కోవర్టుని కాదు, కోవర్టుని కాదు కాబట్టే నాకు ఇన్ని కేసులు ఇన్ని సమస్యలు నాకు వచ్చాయి. నేను రెండు స్టేట్లో హెడ్గా పనిచేసిన వ్యక్తి, నాకే ఇన్ని కష్టాలు ఉన్నాయంటే నా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు ఎన్ని సమస్యలను ఫేస్ చేస్తుంటారు అని నేను విన్నానన్నా, చూశాను అన్నా. నేను కోడూరు నుంచి ఈ మీటింగ్కి రావాలని పదహైదు నిమిషాలు పట్టే టయాన్ని వన్ అవర్ పైగా పట్టిందన్న. చిట్వేలు, దానికి కారణం కోడూరు చిట్వేలుకి మధ్య ఉన్న రోడ్డు రోడ్డు సమస్యలు కానించి మొదలు పెడితే డ్రైనేజీ సమస్యలు, మంగంపేటలో జరుగుతున్నటువంటి దందాలు, డ్రగ్స్, ఇక్కడ ఎంకరేజ్ చేసినటువంటి ఎర్రచందనం స్మగ్లర్స్ని ఇనిషియేట్ చేయాలంటే వీళ్ళు ఎలాంటి స్టేజ్లో ఉన్నారంటే వాళ్ళ పార్టీల్లో దొంగలు పెడుతూ ఎదురు ఎదురుగా ఉండేటువంటి పార్టీ అంటే కష్టపడి పనిచేయాలనుకున్న పార్టీల్లో ఒక నార్మల్ పర్సన్ని, అది ఎలాంటి వ్యక్తి అంటే వాళ్ళకి కొమ్ము కాసే వ్యక్తిని పెడుతూ ఎడ్యుకేటెడ్ కాకుండా ఏ సమస్యల గురించి కూడా అవగాహన లేని వ్యక్తిని పెట్టాలని వీళ్ళే నిర్ణయించుకునే స్థాయికి వెళ్ళిపోయారు. అంటే ఎంత కరప్షన్ ఉంది. ఈ కరప్షన్ నుంచి మనం బయటికి రావాలి అంటే ఒక నాయకుడు కావాలన్నా ఆ నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు. ఎందుకు పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి విలువలను మీకు చెప్పాలనుకుంటున్నానంటే ఈరోజు ఆయనకున్నటువంటి పవర్ ఎలాంటిదంటే యూత్ని ఎంకరేజ్ చేసి యూత్ని మనం ఎడ్యుకేట్ చేసి వీళ్ళ ద్వారా మనం గొప్ప పరిపాలన ఇవ్వగలం అని ఒక మెసేజ్ ఇస్తున్నాడన్న. అందులో భాగంగా ఉమ్మడి కూటమి అయినటువంటి బీజేపీ సెంట్రల్లో మన ఇన్కమ్ని పెంచుకుంటూ మన దేశ అభివృద్ధిని పెంచుకున్నటువంటి నరేంద్ర మోడీ నాయకత్వంలో మన IT రంగాన్ని ముందుకు తీసుకెళ్లే మన చంద్రబాబు గారు నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి గొప్ప గుణం కలుపుకొని ఆయన ఎంచుకొని కూటమి అభ్యర్థిగా నన్ను ఎన్నుకున్నందుకు నేను ధన్యవాదాలతో స్టార్ట్ చేస్తున్నాను. అన్న, నేను చూసినటువంటి పరిపాలన ఈ కోడూరులో ఇంతకుముందు నాలుగు సంవత్సరాల నుంచి ఎలా అయితే ఉందో అలాగే ఉందన్న, ఎక్కడా డెవలప్మెంట్ లేదన్న. ఆ డెవలప్మెంట్ని ఎలాగే కంటిన్యూ చేయాలని కొన్ని శక్తులు అంటే మన ఎమ్మెల్యే శ్రీనివాస్ ఎలాంటి ప్రచారాలు చేస్తున్నాడంటే ఫోటోగ్రాఫ్లు షేర్ చేయడం. ఎందుకయ్యా శ్రీనివాస్ గారు మీకు ఇంత కష్టం, మీకు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన ఫోటోలు, మిథున్ రెడ్డి గారిని కలిసిన ఫోటోలు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని కలిసిన ఫోటోలు పంపించావే, నీకు నేను సిఎస్ చీఫ్ సెక్రటరీ ఆఫీసర్స్ డీజీపీని కలిసిన ఫొటోస్ మీకు దొరకలేదా? మీకు ఈ కష్టాన్ని డెవలప్మెంట్ కోసం దృష్టి పెట్టండి అయ్యా, మీకు కావాలంటే ఈరోజే పంపిస్తాను. వందల ఫోటోలు నా దగ్గర ఉన్నాయి, కేటీఆర్ గారి ఫోటోలు ఉన్నాయి, సబితా ఇంద్రారెడ్డి గారి ఫోటోలు ఉన్నాయి, సిఎస్ ఫొటోస్ ఉన్నాయి, డీజీపీ ఫొటోస్ ఉన్నాయి. నేను అనుకుంటే స్టేట్లో సెంట్రల్లో ఏ మినిస్టర్నైనా కలవగలను. ఎందుకు కలుస్తున్నాను అంటే IT రంగంలో నేను ఇస్తున్న ఇస్తున్నటువంటి సేవలకి, నేను ఇస్తున్నటువంటి సర్వీసెస్కి వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ ద్వారా జనాలకి మంచి చేయాలనే ఒక ఉద్దేశంతో కొన్నిసార్లు వాళ్ళు పిలిపించుకోవడం జరిగింది, కొన్నిసార్లు నేనే వెళ్ళి జనాలకి మంచి చేయాలనే ఉద్దేశంతో వెళ్ళి కలవడం జరిగింది. ఈ క్రమంలోనే మీరు దాన్ని ఉద్దేశంగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలని ఇలాంటి ఒక ఎడ్యుకేటెడ్ వస్తే కష్టం అని చెప్పి భయంతో మిథున్ రెడ్డి గారు చేసినటువంటి అన్యాయాల్ని, అరాచకాల్ని బయట పెడతాడు అనే ఒక భయంతో శ్రీనివాస్ అనే ఒక వ్యక్తిని, ఒక నిజంగా చెప్పాలంటే ఒక విలువ లేని వ్యక్తిని గెలిపించుకోవడానికి ఫొటోస్ అనేది ఒక అడ్డంగా పెట్టుకొని నా మిత్రులు, నా సైనికుల్ని పక్కదారి పట్టించడానికి, నా సైనికులు అంటే మన పవన్ కళ్యాణ్ గారి సైనికుల్లో నేను ఒకడిని, నేను ఒక అభ్యర్థిగా మీ దగ్గర చెప్పట్లేదు, ఒక సైనికుడిగా మాట్లాడుతున్నాను. ఈ సైనికుడిగా మీతో ఏం మాట్లాడాలనుకుంటున్నానంటే, మీరు నమ్ముతున్నటువంటి కోడ్ అనే ఒక ఫోటోగ్రాఫ్స్ని బేస్ చేసుకొని వీళ్ళకి బలాన్ని చేకూర్చకండి. వీళ్ళకి ఇంకొక ఒక్కసారి ఛాన్స్ ఇచ్చారంటే కోడూరు అనేది ఎంత దారుణమైన స్టేజ్కి వెళ్తుందంటే, ఉదాహరణ మీకు అన్నీ చెప్పాను ఇప్పుడే. కోడూరులో వంటి మంచి వనరులు ఉన్నాయి. ఏంటి? మామిడి ఉత్పత్తి, బనానా ఉత్పత్తి. మనం దాన్ని బేస్ చేసుకొని ఎక్స్పోర్ట్ చేయగలిగితే మన కోడూరు ఇన్కమ్ని ఎంతగా పెంచుకోవచ్చో, మన రైతులకి ఎంత అండగా ఉండొచ్చో మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు వరకు వీళ్ళు ఏం చేయలేకపోయారు అంటే ఒక కోల్డ్ స్టోరేజ్ లేదు. మంగంపేట ఎక్స్పోర్ట్స్ యుఎస్ లెవెల్లో అదర్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. ఆ ఇన్కమ్ సోర్స్లో మన రాష్ట్రాన్ని, మన రాష్ట్ర ఇన్కంలో మన కోడూరు ఇన్కమ్ ఎంత భాగస్వామ్యం అయిందో మీకు అందరికీ తెలుసు. కనీసం మన కోడూరునే డెవలప్ చేసుకోలేకపోతున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు పులివెందులలో పోటీ చేస్తున్నారు. పులివెందులలో ఈరోజు మీరు ఒక సీఎం అభ్యర్థిగా, ఒక సీఎంగా ఉండాలంటే మీ తాతను అడగండి, మీ నాన్నగారిని అడగండి, మీరు దోచుకున్న సంపదన ఎక్కడి నుంచి వచ్చింది? ఇదే మంగంపేట నుంచి వచ్చింది. మంగంపేట నుంచి తీసుకొచ్చినటువంటి ఇన్కమ్ని మీరు ఎక్కడ డెవలప్ చేసుకున్నారు? పులివెందుల్లో డెవలప్ చేసుకున్నారు. మీడియా మిత్రులకి అందరికీ నేను సూటిగా చెప్పదలుచుకుంది ఏంటంటే, మీకే తెలుసు డెవలప్మెంట్. పులివెందుల్లో రోడ్లు చూడండి, కోడూరులో ఉన్నటువంటి రోడ్లు చూడండి, ఎక్కడన్నా పొంతన కనిపిస్తుందా మీకు? నాలుగు సార్లు వీళ్ళకి ఓట్లు వేసి గెలిపించినందుకు వీళ్ళకన్నా సిగ్గు రావట్లేదా?
ఎందుకు వీళ్ళు ఇటువంటి అసత్య ప్రచారాలు చేస్తూ ఒక చదువుకున్న వ్యక్తి వస్తే ఒక ఏరియా డెవలప్ అవుతుందని ఒక దుర ఆలోచన ఎందుకు వస్తుంది మీకు? అదే నేను ఇండస్ట్రీస్ ఉన్నాయి, నేను సంపదను క్రియేట్ చేయగలను అని వచ్చినటువంటి మిథున్ రెడ్డికి సూటి ప్రశ్న వేస్తున్నాను. మీరు రెండుసార్లు ఎంపీ అభ్యర్థిగా గెలుచుకున్నారు, ఇక్కడ లోకల్ ప్యానల్ స్పీకర్గా ఉన్నారు. నిజంగా గుండెల మీద చేసుకొని చెప్పండి మిథున్ రెడ్డి గారు, మీరు డెవలప్ చేయాలనుకుంటే కోడూరుని నిజంగా చెప్తున్నారు, మీకు ఎవరైనా అడ్డపడే వాళ్ళు ఉన్నారా? ఎందుకు డెవలప్ చేయలేకపోయారు అంటే మీరు దోచుకోవడానికి దాచుకోవడానికి మాత్రమే మీరు ఫోకస్ చేసుకొని మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి కుర్చీకి దగ్గరలో ఉండాలని ఏమేమి ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలన్నీ జనాలకు తెలుసు. మీరు అనుకున్నట్లు మళ్ళీ గెలుస్తున్నారు అని ఆ ధైర్యాన్ని మీరు కోల్పోతారండి. కాబట్టే మీరు ఇటువంటి ప్రచారాలు చేస్తున్నారు. శ్రీనివాస్, మీకు స్ట్రైట్గా నేను ఒకటే క్వశ్చన్ వేస్తున్నాను, నువ్వు నాలుగు సంవత్సరాల్లో ఏమి డెవలప్మెంట్ చేశావు? నేను చర్చకి రెడీ, ఓపెన్ డిబేట్కి రెడీ. నువ్వు వచ్చి నాలుగు సంవత్సరాల్లో నేను ఇది చేశాను అని నువ్వు ముందుకు రాగలవా? నువ్వు ఎప్పుడు పిలిచినా ఎక్కడికి పిలిచినా నేను రావడానికి రెడీగా ఉన్నాను. మన దగ్గర ఉన్నటువంటి వనరులు, మన దగ్గర ఉన్నటువంటి యూత్ని ఉపయోగించుకొని మన ఏరియా డెవలప్మెంట్కి ఎంత చేయాలో అంత చేసి ఉండొచ్చు. నువ్వు చేసి ఉంటే ఈరోజు మీ అందరికీ అండగా నిలబడే వాళ్ళం. కానీ మీరు చేసినటువంటి తప్పులు తప్పులు పుచ్చుకోవడానికి కప్పు పుచ్చుకోవడానికి అవతల వ్యక్తి ఎవరు ఉండాలో కూడా మీరు నిర్ణయించుకునే స్టేజ్కి బురద చల్లడానికి ఇంత నీచమైన రాజకీయాలు చేస్తున్నారంటే ఆ రాజకీయాలు మంచిది కాదు. మనం మంచి విలువలతో వచ్చినటువంటి నాయకుల్ని గెలిపించుకుందాం అనే క్రమంలో పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి, అన్నా నేను చదువుకున్నాను, నా ఏరియాని డెవలప్ చేయాలనుకుంటున్నాను, పది మందికి ఉపయోగపడాలనుకుంటున్నానన్నా, నాకు కేసులు పెట్టి నేను ఎదుగుతున్న ఒక దళితుడిగా ఎదుగుతున్న దాన్ని తట్టుకోలేక నన్ను ఇబ్బంది పెడుతున్నారన్నా, అన్నా మీరు మీ చేయి అందిస్తే జన సైనికుల్లో ఒకటిగా నా గ్రామ ప్రజలకి, నా కాన్స్టిట్యూషన్, నా కోడూరు ప్రజలకి మంచి చేయాలనుకుంటున్నానన్నా, నాకు అండగా ఉండగలవా అంటే, తమ్ముడు నువ్వు సంపాదించుకోవడానికి నా దగ్గరికి రాలేదు, దోచుకోవడానికి రాలేదు, నువ్వు ఒక గొప్ప స్థాయిలో ఉన్నావు, నువ్వు గొప్ప స్థాయిలో ఉండి నువ్వు ఎంత నలిగావో నువ్వు చెప్పావు నాకు, నేను నీకు అండగా ఉంటాను, నువ్వు ఏమీ ఆలోచించొద్దు, నువ్వు ముందుకెళ్ళు, కష్టపడు, నీకు నేను ధైర్యాన్ని ఇస్తానని చెప్పి నన్ను ముందుకు పంపించినందువల్ల ఈరోజు ఈ అడుగు వేస్తున్నాను. నా మొదటి అడుగుని మీతోనే ప్రారంభిస్తున్నాను. మీ అందరి ఆశీర్వాదం కావాలి. చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి అని బయట వాళ్ళు చెప్తున్నారు, కానీ ఈ సమస్యని క్రియేట్ చేసింది వైఎస్ఆర్సీపీ వ్యక్తులే. వీళ్ళని నమ్మొద్దు. నేను ఎవరికి కోవట్ని కాదు, ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. నేను కలిసినటువంటి వందల మంది, వేల మంది ఆఫీసర్స్ ఫొటోస్ కావాలంటే మీకు ఓపుకుంటే పంపిస్తాను. అందులో వీళ్ళు ఒక భాగము మాత్రమే. వీళ్ళ ఉద్దేశాలు ఏంటంటే, చదువుకున్న వ్యక్తి వస్తే డెవలప్మెంట్ జరుగుతుంది, అలా జరగకూడదు, నాలుగు సంవత్సరాల్లో మనం చేయలేని ఇతను చేస్తే మనకి భవిష్యత్తు ఉండదు అనే ఒక ఉద్దేశంతో పద్నాలుగు సంవత్సరాలు పదహైదు సంవత్సరాల నుంచి వీళ్ళు చేసినటువంటి అరాచకాలను బయట పెడతారనే ఒక భయంతో, దోపిడీ జరిగింది కాబట్టి ఇది బయట పెడతామనే ఒక భయంతో వీళ్ళు ఇటువంటి ప్రచారాలు చేస్తున్నారు. దీన్ని నమ్మొద్దు. మా జన సైనికుల్లో ఉన్నటువంటి నా అన్నని, తమ్ముడిని, అక్కని, చెల్లిని అందరినీ కలుపుకొని పోయి అవసరం వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము మాట్లాడి, అన్న నేను ఇది చేయగలను, మంచి పని చేయాలనుకుంటున్నాం, మన నాయకుడు మనం ముందుకు తీసుకెళ్దాం, ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్దామని ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మేము కలిసి మేము ఒకటే అవుతాం. మేము ఒకటైన రోజు మీరు ఎక్కడా కూడా కనిపించరు. ఒకటే చెప్తున్నాను, మీరు ఒక మంచి గ్లాసులో ఒక టీ తాగి రిలాక్స్ అవ్వండి. మన పరిపాలనని ఏ విధంగా చేయాలో నేను చేసి చూపిస్తాను. నేను ఒక సక్సెస్ఫుల్ IT రంగంలో పనిచేసి, ఒక పెద్ద సంస్థలో పనిచేసి మంచి కాంటాక్ట్స్ని తెచ్చుకున్నాను. అది అంతా మన ఏరియా డెవలప్మెంట్ కోసం ఉపయోగిస్తాను. నిస్వార్థంగా పనిచేస్తానని మీకు మాటిస్తున్నాను. ఆ మాటను నిలబెట్టుకుంటాను. దయవుంచి ఇలాంటి అపోహని నమ్మకండి. నేను ఎవరికి కోవట్ని కాదు. మీరు దిగజారి రాజకీయాలు చేయాలనుకుంటే నేను ఇంతకంటే కూడా మాట్లాడగలను. మా నాయకుడి ఉద్దేశం ప్రజలకి మేలు చేయాలి, ఒక భరోసానివ్వాలి. భాస్కర్, నువ్వు ఒక ఎడ్యుకేటెడ్, నీ ఆలోచన విధానం ఎప్పుడు డెవలప్మెంట్ దిశగానే ఉండాలి.
ఇలాంటి వాటికి నువ్వు ఎప్పుడు కూడా భయపడద్దు, మా అండ నీకు ఎప్పుడు ఉంటుంది అని చెప్పి మూడు మూడు పార్టీలు అంటే మీకు అందరూ తెలుసు, నరేంద్ర మోడీ గారు మన ఇన్కమ్ని ఏ రేంజ్లో ఏ స్థాయిలో ఉన్నటువంటి ఉన్నత స్థాయికి తీసుకెళ్లారో మీకు తెలుసు. పదో స్థానంలో ఉన్న ఇన్కమ్, నేషనల్ ఇన్కమ్ని ఐదో స్థానానికి తీసుకెళ్లారు. దగ్గరలో మీరు మొదటి స్థానంలో కూడా చూస్తారు. దానికి కావాల్సింది డెవలప్మెంట్, యూత్ ముందుకు రావాలి. ఇది అంతా సాధ్యం అవ్వాలంటే యూత్తోనే సాధ్యమవుతుంది. అందులో పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక ఎథిక్స్ ఉన్నటువంటి నాయకుడుతో మనం వర్క్ చేయడం అనేది మన అదృష్టం. నేను ఇన్ని సాధించినాను కదా, ఏది నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్లో సర్టిఫికేషన్ చేశాను, అలాగే మేనేజ్మెంట్లో సర్టిఫికేషన్ చేశాను. సో నాకు ఇంత మంచి పేరు సంపాదించుకొని నేను వెళ్ళాలనుకుంటే యూఎస్లోనో గొప్ప గొప్ప కంట్రీలో ఉండొచ్చు, నా కంట్రీకి నేను ఉపయోగపడాలని నేను కూడా మలేషియా లాంటి కంట్రీలో వర్క్ చేసి వచ్చాను. అక్కడ ఉన్నటువంటి రోడ్లు కానీ, డెవలప్మెంట్ కానీ, డిజిటలైజేషన్ కానీ, ఆ ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ చూశాను. అవన్నీ మనం ఎందుకు ఇక్కడ ఇంప్లిమెంట్ చేయకూడదు? మన కోడూరు మనం ఎంత దగ్గరలో ఉంది తిరుపతికి, రేణిగుంటకి, మనమే కానీ డెవలప్మెంట్ చేయాలంటే ఏం ఫెసిలిటీస్ లేవని చెప్పి మనం ఇంత వెనకబడిపోయాం. రాజంపేట మనకు ఇంత దగ్గరగా ఉన్న రాజంపేటని తీసుకెళ్ళి అన్నమయ్య డిస్టిక్ని రాయచోటిలో కలిపి రవాణా సౌకర్యం కూడా లేకుండా వీళ్ళు దాచుకోవడానికి, దోచుకోవడానికి మాత్రం వీళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి ఘాట్ రోడ్లని అనుకూలంగా పెట్టుకొని బిజినెస్ని డెవలప్ చేసుకోవడానికి పెట్టారు. కానీ అదే కోడూరుని అన్నమయ్య డిస్టిక్లో కంటే కూడా బాలాజీ డిస్టిక్లో కలపాలనే ఆలోచన ఎందుకు రాలేదు? బాలాజీ డిస్టిక్లో కలిపితే మనకి విమాన సౌకర్యాలు ఉన్నాయే, IT రంగాలు వస్తాయే, తిరుమల మన ఇన్కమ్ సోర్స్ కావచ్చు, పర్యాటక సంస్థ కావచ్చు, ఇంతవంటి దైవ కార్యక్రమాలు ఉన్నాయే. ఇటువంటి కోడూరుని మీరు ఎందుకు డెవలప్ చేసి చేయలేకపోయారయ్యా? నేను మీరు కోవిడ్ అని మీరు ముద్ర వేసి డెవలప్మెంట్ని ఆపాలని చూస్తున్నారే, అది మీకు బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. అది నలభై ఐదు రోజుల నుంచి యాభై ఐదు రోజుల్లో మీకు మంచి మెసేజ్ ఇస్తారు మా ప్రజలు. మా ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, మా ప్రజల్ని మేము కాపాడుకోగలం. ఆ డెవలప్మెంట్ విత్ ఇన్ ఇయర్లోనే గవర్నమెంట్ వచ్చిన వెంటనే మా అధి అధినాయకుల్ని, అదేవిధంగా ఉమ్మడి కూటమిలో భాగంగా మన చంద్రబాబు నాయుడు గారిని, నరేంద్ర మోడీ గారిని రిక్వెస్ట్ చేసి అన్నమయ్య జిల్లాగా వీళ్ళు ప్రతిపాదించినటువంటి కోడూరుని బాలాజీ జిల్లాలో కలపడానికి దోహదపడతాను. మొదటి స్టెప్ అదే తీసుకుంటారని మీకు ప్రామిస్ చేస్తున్నాను. మనం డెవలప్మెంట్ దిశగా వెళ్దాం. కోల్డ్ స్టోరేజ్, రోడ్లు, ఎన్నో డ్రైనేజ్ సమస్యలు, మనకంటూ ఒక కాలేజ్ లేదు. ఒక ఇంజనీరింగ్ కాలేజీని పెట్టుకోగలం, ఒక మెడికల్ కాలేజీని పెట్టుకోగలం, ఒక పాలిటెక్నిక్ కాలేజీని పెట్టుకోగలం, ఒక డిగ్రీ కాలేజీని పెట్టుకోగలం. ఇన్ని అవకాశాలు ఉన్నా కూడా మనల్ని ఎదగనీయకుండా నాశనం చేసినటువంటి ఈ అరాచక పాలనని అడ్డుకుందాం. మన పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా నిలిచి గ్లాస్ ఓటుకి గ్లాస్ గుర్తుకి ఓటేసి మన ఉమ్మడి అభ్యర్థి భాస్కర్ని, అంటే నన్ను ఒక సైనికుడిగా మీరు గెలిపించి నన్నే కానీ మీరు అసెంబ్లీలో కూర్చోబెట్టగలిగితే నిజమైన వాయిస్ ఏంటో, నిజమైన డెవలప్మెంట్ ఏంటో, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ఆశయాలు ఏంటో నేను చూపిస్తా. సక్సెస్ అంటే ఏంటో, డెవలప్మెంట్ ఏంటో ఏంటో నేను సక్సెస్ అయిన వ్యక్తిగా మీకు ధైర్యాన్ని ఇస్తా. ఒక భాస్కర్ అనే ఒక వ్యక్తి ఉమ్మడి అభ్యర్థిగా గెలిపించుకుంటే సెంట్రల్లో IT రంగంలో, ఇక్కడ ఉన్నటువంటి స్టేట్ ఇండస్ట్రీ రంగంలో ముందుకు తీసుకెళ్ళి కోడూరుని ఒక రాష్ట్ర స్థాయిలో కాదు నేషనల్ లెవెల్లో గుర్తింపు వచ్చేలాగా డెవలప్మెంట్ చేసి చూపిస్తాను. ఈ కోవిడ్ అను అను అంటున్నటువంటి నీచ రాజకీయాలు చేస్తున్నటువంటి మిథున్ రెడ్డి గారికి కానీ, శ్రీనివాస్ కానీ, జగన్మోహన్ రెడ్డికి కానీ, మీ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. మిమ్మల్ని గుండెల మీద చేసుకొని చెప్పండి, నేను మంచి కార్యక్రమాలు చేస్తున్నాను అంటే నన్ను ఎంతమంది మీరు ఆపారో మీకే మీరు క్వశ్చన్ చేసుకోండి. ఆ రోజు వస్తుంది ఓపెన్ ఛాలెంజ్ డిబేట్లో మనం కలుద్దాం. ఆ రోజు మీకు అందరికీ ఆన్సర్ చెప్తాను. ఆ కోవిడ్ అనే మాటకి ఆ రోజు మీకు సమాధానం దొరుకుతుంది. మీరు చేస్తున్నటువంటి రాజకీయాల్లో ఒక రెండు మూడు విషయాలు చెప్పదలుచుకున్నాను నేను. గవర్నమెంట్ లేక వచ్చిన తర్వాత మా వాళ్ళకి భరోసానిస్తూ డెవలప్మెంట్ దిశగా వెళ్ళాలనుకున్నాను. కానీ ఈ చిల్లర రాజకీయాలు మీకై మీరే యుద్ధానికి కాలు దువ్వారు కాబట్టి ఈ యుద్ధానికి మొదటి మెట్టుగా చెప్తున్నాను. అయ్యా జగన్మోహన్ రెడ్డి, మీరు చేసినటువంటి రివర్స్ టెండరింగ్ నాకు తెలుసు. యాజ్ ఏ ఈ గవర్నమెంట్ సెట్గా గుర్తుపెట్టుకో. ఈ రోజు నుండి మీ కౌంట్ కౌంట్ స్టార్ట్.
మిథున్ రెడ్డి గారు, మీరు చేసినటువంటి దందాలు, మీరు ఆపినటువంటి విధానాలు డిబేట్లో కలుసుకుందాం. ఈరోజు ప్రతి మండలంలో వాటర్ సదుపాయాలని పూర్తిగా నిర్మూలిద్దామనుకున్న సంస్థని మీరు గుర్తించకపోగా, నేను చేసినటువంటి సిఎస్ఆర్ యాక్టివిటీస్లో కంపెనీ పేరు చెప్పడానికి కూడా మీరు సిగ్గుపడుతున్నారంటే ఒక పెద్ద సంస్థ ఆ పేరు మనం చెప్పుకోవాలంటే మనకి గర్వపడుతున్నాం. టాటా సంస్థ లాంటి సంస్థలు ముందుకొచ్చి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ చేస్తే దాని పేరు వేయడానికి కూడా మీరు వెనకాడారంటే ఇంతకంటే నీచ రాజకీయాలు ఉంటాయా? నా సంస్థ పేరు చెప్పడానికి కూడా నాకు గర్వంగా ఉంది. నేను ఒక రాజకీయానికి, ఒక పార్టీకి, ఒక ఇదికి నేను నా ఆర్గనైజేషన్ని తీసుకురావడం నాకు ఇష్టం లేదు. ఇలాంటి ఎన్నో సంస్థలను మీరు దూరం చేసి హెచ్ఎస్బిసి లాంటి, టెక్ మహీంద్రా లాంటి, టీసీఎస్ లాంటి సంస్థలను మీరు నెగ్లెక్ట్ చేసి పరిపాలన చేయకుండా దోచుకుంటూ మీరేదో జనాలకి మేలు చేశాం, మేము పథకాలు ఇచ్చామని చెప్పుకుంటున్నారే. మీరు మీరు క్వశ్చన్ చేసుకోండి, మీరు పథకాలు ఇస్తున్నారా, దోచుకుంటున్నారా? వంద రూపాయలు దోచుకొని పది రూపాయలు ఇస్తున్నారనే ఒక మెసేజ్ని మీరు ఇవ్వనీయకూడదని ఒక ఆ దళితుడు ఇంత స్థాయిలో ఉంటే మీరు ఓర్చుకోలేక ఒక దళితుడు పది మందికి ఉపయోగపడాలనుకొని వస్తే మీరు ఇలాంటి బురదని మొదటి రోజు నుంచి మీ ఓటమి భయంతో మీరు చేస్తున్నటువంటి అరాచకాలని అందరూ చూస్తున్నారు. అది మీ ఓటమికి మొదటి మెట్టు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను ఎవరికి కోవర్టి కాదు, ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. నా నాయకుడు నాకు ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని నా ఏరియా డెవలప్మెంట్కే వాడతాను. నా అన్నదమ్ములకి, నా పార్టీలో చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే నేను కలుపుకొని పోయి అందరం ఒకటయ్యి చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలన్నారు. మీరు అనుకుంటున్నారేమో ముగ్గురు వస్తున్నారు ముగ్గురు వస్తున్నారు, పాము విషం, అది ఎవరినైనా కాటేయచ్చు. ఈ పామును కొట్టేటప్పుడు ముగ్గురే ఇంకా తోడవుతారు. మీకు మంచి గుణపాఠం చెప్పడానికి మేము అందరం తోడై వస్తున్నాం. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి.